హలో అండి, welcome back our channel ConnektBobbySvlogs. ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎండు మాగాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మామిడికాయలను శుభ్రంగా కడుక్కొని ఒక డేక్సాలో వాటర్ వేసి రెండు గంటల సేపు అలానే వదిలేయాలి. రెండు గంటల తర్వాత పొడి క్లాత్తో మామిడికాయలన్నీ కూడా తుడిచేసి ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు పీలర్ ఉంటుంది కదా, దాంతో మామిడికాయ పైన పీల్ మొత్తం తీసేయాలి. ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలను పొడుగ్గా సన్నంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని కొలతలు వేసుకోవాలి. ఒక గ్లాస్ తీసుకుని దాంతో కొలత వేసుకోవాలి. అలా నేను కొలత వేయగా నాకు నాలుగు గ్లాసుల ముక్కలు అయితే వచ్చాయి. ఇప్పుడు ఈ ముక్కల్ని ప్లాస్టిక్ కంటైనర్ కానీ లేదా జాడీలోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నాలుగు గ్లాసుల ముక్కలకి రెండు స్పూన్ల పసుపు, అర గ్లాసు కల్లుప్పు ఉంటుంది కదా, అది వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం మూడు రోజుల పాటు ఒక ప్లేస్లో పెట్టేసుకోవాలి. రోజుకొకసారి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే మన చేతులు కానీ మనం వాడే వస్తువులు కానీ తడిగా ఉండకూడదు. తడిగా ఉన్నట్లయితే పచ్చడి మొత్తం పాడైపోతుంది. మూడు రోజుల తర్వాత చూస్తే ముక్కలు అలాగే నీళ్ళు అనేవి సెపరేట్ అవుతాయండి. ఇప్పుడు ముక్కల్ని అలాగే నీళ్లను సెపరేట్ చేసుకుని మామిడికాయ ముక్కల్ని మూడు రోజులు ఎండలో ఆరబెట్టుకోవాలి. మీకు ఇలా చేయటం కష్టం అనిపిస్తే ఒక కాటన్ క్లాత్ తీసుకుని ముక్కల్ని వేసి రోలు లాంటి బరువైన వస్తువు ముక్కల పైన పెట్టినట్లయితే నీళ్ళన్నీ కూడా సెపరేట్ అయిపోతాయి. అప్పుడు మీరు చాలా ఈజీగా ఎండలో వేసుకోవచ్చు. ఈ విధంగా మూడు రోజులు ఆరబెట్టుకోవాలి. నీళ్లను మాత్రం, మ్యాంగో జ్యూస్ను మాత్రం ఎండలో ఆరబెట్టకూడదు. నేను స్టీల్ గిన్నెలో వేసాను, మీరు మాత్రం మర్చిపోకండి, కాటన్ క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మూడు రోజులు ఆరిన తర్వాత ఈ విధంగా ముక్కలు రెడీ అవుతాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్ చేద్దాం. ఒక బౌల్లోకి ఈ ఎండిన మామిడికాయ ముక్కల్ని ట్రాన్స్ఫర్ చేసుకుని మనం నీళ్లు రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ మామిడికాయ ముక్కల నీళ్ళు, ఆ నీళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అర గ్లాసు కారం, అలాగే ఒక పావు కప్పు వెల్లుల్లి రెమ్మలు ఉంటాయి కదండి పొట్టు తీసినవి, ఒక పావు కప్పు వేసుకోవాలి. తర్వాత వేయించిన మెంతి పౌడర్ అన్నమాట, ఇది ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి రెండు స్పూన్లు వేసాను, మూడు స్పూన్లు కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. నెక్స్ట్ బాగా కలపాలన్నమాట వీటిని, ఆ వాటర్తో వీటిని బాగా కలిపితే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీనిలోనికి మళ్ళీ మనం తాలింపు కూడా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఏమేమి వేయాలో చూద్దాం.
తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ముప్పావు గ్లాసు గానుగ నూనె వేసుకున్నాను. మీరు వేరుశనగ నూనె కూడా వాడచ్చు. బాగా నూనె హీట్ అయిన తర్వాత స్పూన్ ఆవాలు, పావు స్పూన్ ఏమో మెంతులు వేసుకుని, గుప్పుడు కరివేపాకు, ఆరు ఐదేమో ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఆ హీట్కి అవన్నీ కూడా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాం కదా, బాగా కూల్ అవ్వాలి. వేడి వేడి నూనె అస్సలు పచ్చళ్ళలో వేయకూడదు. ఇప్పుడు చల్లారిన నూనెను పచ్చళ్ళలోకి ట్రాన్స్ఫర్ చేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి త్రీ డేస్ అలానే ఉంచేయాలన్నమాట. మూడు రోజుల తర్వాత పచ్చడి ఎలా ఉందో చూద్దాం. చూసారు కదా, నూనె మొత్తం పైకి స్ప్రెడ్ అవుట్ అయ్యింది. ఒకవేళ మీకు నూనె అనేది సరిపోలేదనిపిస్తే మళ్ళీ వేడి చేసుకుని బాగా చల్లారిన తర్వాత మీరు పచ్చళ్ళలో కలుపుకోవచ్చు. ఎక్కువ మొత్తంలో పచ్చడి చేస్తే గనక మీరు కొంచెం కొంచెంగా తాలింపు వేసుకోవచ్చు. నేను మనం చేసేదే కొంచెం చేసాం కాబట్టి ఒకేసారి నేను తాలింపు వేయటం జరిగింది. మరి మీకు వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. తక్కువ కొలతలతో నీట్గా చాలా టేస్టీగా పచ్చడి చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thanks for watching.